Hi friends, welcome to my channel. Bank of Baroda నుంచి ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి, నాలుగు వేల పోస్టులకు అనమాట. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎలాంటి ఇంటర్వ్యూ లేదు, ఓన్లీ ఎగ్జామ్ కండక్ట్ చేసి రిక్రూట్ చేసుకుంటారు. అండ్ దీనికి తెలుగు లోకల్ Language కంపల్సరీ రావాలి. సో మన తెలుగు వాళ్ళకి, తెలుగు రాష్ట్రాల వాళ్ళకి చాలా మంచి అవకాశం. మేల్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండి. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే Bank of Baroda dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. రైట్ సైడ్ మీకు చివర కెరీర్స్ అనే ఆప్షన్ ఉంది, అది క్లిక్ చేస్తే మనకి కెరీర్స్లో ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా వస్తాయన్నమాట. ఇక్కడ మనకి చూడండి కరెంట్ ఓపెనింగ్స్, ఇక్కడ నో మోర్ ఉంది కదా, అది అక్కడ క్లిక్ చేస్తే మనకి ఏమేమి ఉన్నాయి ప్రజెంట్ అని వస్తుంది. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఎంగేజ్మెంట్ ఆఫ్ అప్రెంటిసెస్ అని ఉంది కదా, ఎంగేజ్మెంట్ ఆఫ్ అప్రెంటిసెస్ ఇదే అన్నమాట. ఇక్కడ మనకి అప్లై చేసుకోవాలంటే అప్లై now అని క్లిక్ చేయాలండి. ఇలా క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది, NATS education dot gov dot in. ఇక్కడ మీరు స్టూడెంట్ పోర్టల్, ఇక్కడ ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. స్టూడెంట్ రిజిస్టర్ అని క్లిక్ చేయండి. ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలో అన్నీ కూడా అప్లోడ్ చేయాల్సినవి మీరు రెడీగా పెట్టుకోవాలన్నమాట రిజిస్ట్రేషన్ అప్పుడు. ఇది రిజిస్టర్ అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ సేమ్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ చేయాలి. ఇది లాగిన్ చేసి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. నోటిఫికేషన్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. ఇది క్లిక్ చేసినప్పుడు మళ్ళీ మీకు ఇలా వస్తుంది. సో ఇక్కడ లింక్ ఉంది కదా, ఇది ఓపెన్ చేయండి Advertisement కోసం. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Bank of Baroda అనే బ్యాంక్ వాళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది ఎవరికి అంటే engagement of apprentices in Bank of Baroda under the Apprenticeship Act nineteen sixty one అనమాట. సో ఇది అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ అండి. అప్రెంటిస్షిప్ అని మాత్రం మీరు స్కిప్ చేయొద్దు. ఇది ఓన్లీ వన్ ఇయర్ ఉంటుంది. మీకు ట్రైనింగ్ ఇస్తారు, సర్టిఫికేట్ వస్తుంది అండ్ స్టైఫండ్ కూడా వస్తుంది. వన్ ఇయర్ చాలా ఈజీగా అయిపోతుంది కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Bank of Baroda invites online applications. So ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి స్టార్ట్ డేట్ నైన్టీన్త్ ఫిబ్రవరి అండి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. లెవెన్త్ మార్చ్ వరకు మాత్రం టైం ఉంది. అప్పటి వరకు అప్లై చేసేసుకోవాలన్నమాట. ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూడండి. అది మీరు ఏజ్ కానీ ఎడ్యుకేషన్ కానీ one two two thousand twenty five వరకు మీరు చెక్ చేసుకోవాలి. ఈ డేట్ వరకు మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. First registration, candidate registered on N A P S or N A T S portal are eligible to apply. అంటే ఫస్ట్ మీరు ఈ బీఓబీలో అప్లై చేసుకునే ముందు మీరు ఎన్ఏటిఎస్ పోర్టల్ ఉంది కదా, దానిలో అప్లై చేసుకోవాలి. దానిలో ఆ పోర్టల్లో మీరు ఫస్ట్ రిజిస్టర్ చేసుకోవాలి. అది ఎలా అంటే నేను చూపిస్తాను. తర్వాత ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం ట్వంటీ ఇయర్స్ అండి, మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు జనరల్ వాళ్ళకి. And education qualification graduation degree in any discipline. So ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు డిగ్రీ సర్టిఫికేట్ ఉంటే. అండ్ ఇది చూడండి, duration of training twelve months of on the job training. మీకు వన్ ఇయర్ పాటు ట్రైనింగ్ ఇస్తారనమాట. దీనికి ఎక్కడెక్కడ ఉన్నాయి ఈ పోస్టింగ్స్ అనేది చూడండి, చాలా క్లియర్గా స్టేట్ వైజ్గా ఇస్తున్నారు మీకు. ఆంధ్రప్రదేశ్లో వేకెన్సీస్ ఉన్నాయి అండ్ మన తెలుగు వాళ్ళకి తెలంగాణలో కూడా వేకెన్సీస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఇంకా వేరే స్టేట్ వాళ్ళు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. టోటల్ ఫోర్ థౌజండ్ ఉన్నాయండి. చాలా భారీ నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. అండ్ ఇందులో అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు అండ్ అన్రిజర్వ్డ్ కూడా ఉంది కాబట్టి ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా అలాట్ చేశారనమాట. సో మీరు చెక్ చేసుకోండి, మీరు ఏ స్టేట్కి సంబంధిస్తారో చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ మనకి సీట్స్ అంటే Posting అనేది మీకు డిస్ట్రిక్ట్ వైజ్గా, స్టేట్లో డిస్ట్రిక్ట్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉందనుకో, చిత్తూరు, ఈస్ట్ గోదావరి, గుంటూరు, కృష్ణా, విశాఖపట్నం, వెస్ట్ గోదావరిలో ఉన్నాయి పోస్టులు. ఇలా ఉన్నాయి వేకెన్సీస్ ఎన్నెన్నో మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ వేరే స్టేట్ల వాళ్ళు మీరు చెక్ చేసుకోండి. తెలంగాణకు వచ్చేసి మనకి హైదరాబాద్, మేడ్చల్, నిజామాబాద్, రంగారెడ్డి. సో మన సొంత స్టేట్లో మన సొంత జిల్లాలోనే ఉంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. రిలాక్సేషన్ కూడా ఉంది, ఏజ్ రిలాక్సేషన్. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు. అదేవిధంగా పర్సన్స్ విత్ డిజబిలిటీస్ మళ్ళీ వాళ్ళని కేటగిరీని బట్టి వాళ్ళకి టెన్, థర్టీన్, ఫిఫ్టీన్ ఇయర్స్ ఇలా మీరు చెక్ చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇందాక చెప్పినట్లుగా మీరు NATS N A T S dot education dot G O V dot in first ఈ పోర్టల్కి వెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. స్టార్టింగ్ నేను వచ్చేటప్పుడు చూపించాను మీకు. సో ఆ లింక్ ఓపెన్ చేయగానే మీరు ఫస్ట్ రిజిస్టర్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మీరు ఫామ్ ఫిల్ చేయడానికి వస్తుందన్నమాట. ఆ విధంగా అప్లై చేసుకోవాలి. మీరు ఏమేమి డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా పంపించాలి అంటే ఇవి చెక్ చేసుకోండి, క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఒక్కసారి ముందే చదువుకొని అప్లై చేస్తే మీకు చాలా ఈజీగా ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఆ తర్వాత లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారనమాట. ఆన్లైన్ ఎగ్జామ్కి ప్యాటర్న్ ఎలా ఉంటుంది, general or finance awareness twenty five questions అంట, quantitative and reasoning aptitude twenty five, computer knowledge twenty five, general English twenty five. Total మీకు హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తారండి. ఈచ్ క్వశ్చన్కి వన్ మార్క్ ఉంటుంది. సిక్స్టీ మినిట్స్ టైం ఇస్తారు. హిందీ ఆర్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుందన్నమాట పేపర్. ఇది అయిపోయిన తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. ఇది కూడా అయిపోయిన తర్వాత లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అంటే మీకు ఇప్పుడు మన తెలుగు వాళ్ళకి తెలుగు కాబట్టి కంపల్సరీ తెలుగు రావాలి. అండ్ మీకు టెన్త్ కానీ ట్వెల్త్ కానీ ఆ స్టాండర్డ్లో ఒక సబ్జెక్ట్ అనేది మీకు తెలుగు అంటే లోకల్ లాంగ్వేజ్ కంపల్సరీ సబ్జెక్ట్ ఉండి ఉండాలి మీరు చదివి.
సో తెలుగు వాళ్ళకి చాలా మంచి అవకాశం. చూడండి, ఇక్కడ స్టేట్ వైజ్గా ఏ లోకల్ Language ఎవరికి అనేది, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వాళ్ళకి తెలుగు, రిమైనింగ్ వాళ్ళకి స్టేట్ని బట్టి మీకు మారుతుంది, మీరు చెక్ చేసుకోండి. సో కంపల్సరీ లోకల్ Language రావాలన్నమాట. మెడికల్గా ఫిట్గా ఉండాలండి. అండ్ మీకు దీనికి స్టైఫండ్ అనేది every month fifteen thousand per month వస్తుంది. మెట్రో are urban బ్రాంచెస్కి అయితే fifteen, rural or semi urban అయితే ట్వెల్వ్ థౌజండ్ పే చేస్తారనమాట. ట్రైనింగ్ అనేది మీకు వన్ ఇయర్ పాటు ఉంటుంది. ఆ వన్ ఇయర్లో ప్రతి మంత్ మీకు స్టైఫండ్ పే చేస్తారు. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే దీనికి general, E W S and O B C candidates eight hundred rupees plus G S T charges pay చేయాలి. S C, S T and female candidates, female అంటే ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా six hundred plus G S T pay చేయాలండి. పర్సన్ విత్ డిజబిలిటీస్ వాళ్ళు four hundred rupees plus G S T pay చేయాలి. ఈ విధంగా ఉంటుంది application fee. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.